నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రంలో ఖనిజ సంపదను అడ్డంగా దోచుకున్నారని రాష్ట్ర భూగర్భ గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఒంగోలు దక్షిణ బైపాస్ రోడ్లో నూతనంగా భూగర్భ గనుల శాఖకు సంబంధించి భవనాన్ని నిర్మించేందుకు ఏర్పాటు చేసిన భూమి పూజ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి తదితరులు పాల్గొన్నారు. రాష్ట్రంలో 26 జిల్లాల్లో గనుల శాఖ కార్యాలయాలు నిర్మిస్తామని గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. స్థానిక దక్షిణ బైపాస్ రోడ్లో 2.14 కోట్ల రూపాయలతో నిర్మించనున్న నూతన కార్యాలయానికి రాష్ట్ర గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర, రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గనుల శాఖ మంత్రి కొల్లు రవీంద్ర మాట్లాడుతూ రాష్ట్రంలో మొదటిగా ప్రకాశం జిల్లా ఒంగోలులో గనుల శాఖ కార్యాలయాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. రాష్ట్రంలో ఒంగోలులో నిర్మించే గనుల శాఖ కార్యాలయాన్ని మోడల్ కార్యాలయంగా నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఒంగోలులో 90 సెంట్లు భూమిలో 2,14,00,000 రూపాయల వ్యయంతో సుందరమైన భవనాన్ని నిర్మించడానికి చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. రాష్ట్రంలో ఇసుక కొరత లేకుండా ఉచిత ఇసుక పాలసీని అమలు చేస్తున్నామని మంత్రి అన్నారు. గ్రానైట్ పరిశ్రమ ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించడానికి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మైనింగ్ పాలసీని అమలు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు పార్లమెంటు సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్, కనిగిరి శాసనసభ్యులు ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, రాష్ట్ర maritime board chairman Damacharla Satya, Ongole నగరపాలక సంస్థ mayor Gangada Sujatha, Ongole urban development authority chairman Sheikh Riyaz, joint collector R Gopalakrishna, గనుల శాఖ deputy director TJ Rajasekhar, granite పరిశ్రమల యజమానులు సిద్ధ సుధీర్, చలువాది బదరీనారాయణ, రవిచందర్, లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ రాష్ట్రంలోనే మరి గత 5 సంవత్సరాలు మనం చూసాం, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మైనింగ్ని ఏ రకంగా వాళ్ళు దోచుకున్నారు. ముఖ్యంగా మైనింగ్ ఓనర్స్ కానీ ఆ పరిశ్రమ మీద ఆధారపడిన వాళ్ళందరూ కూడా ప్రతిరోజు దినదిన గండంగానే గడిచింది. కానీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా పారదర్శకంగా మేము ముందుకెళ్తూ మరి ఈరోజు పాలసీ కూడా తీసుకున్నాం, మైనింగ్ పాలసీ తీసుకుని గత ప్రభుత్వంలో వాళ్ళు వేసినటువంటి ఫైన్స్ కానీ, వాళ్ళు బలవంతంగా లాక్కున్నటువంటి కొన్ని మైన్స్ని కానీ ఇవాళ మళ్ళీ తిరిగి ప్రారంభించి తిరిగి ఈ రాష్ట్రంలో మైనింగ్ యాక్టివిటీకి పెద్ద ఎత్తున పీట వేయడం జరిగింది. ఇవే కాకుండా ఇంకా రేర్ ఎర్త్ మినరల్స్కి సంబంధించి కూడా ఇవాళ ఒక ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. బీచ్ శాండ్స్కి సంబంధించి కూడా ప్రత్యేక కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ముఖ్యంగా శాండ్ కూడా ఏదైతే ఇవాళ ఇసుక గత ప్రభుత్వంలో దోపిడీ చేశారో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలతో ఫ్రీ శాండ్ పాలసీ ఇవాళ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. ఎక్కడైనా సరే అవైలబిలిటీని బట్టి స్వయంగా వాళ్లే వచ్చి తీసుకెళ్లే కార్యక్రమాన్ని చేస్తున్నాం. నిరంతరం దీన్ని మానిటర్ చేస్తున్నాం. ఎక్కడన్నా శాండ్ అవైలబిలిటీ లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఇవాళ మేము అక్కడ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి వాళ్ళు శాండ్ తీసుకెళ్లే విధంగా కార్యక్రమాలు చేస్తున్నాం. ఎక్కడైతే అవైలబిలిటీ ఉంటుందో అక్కడ తీసుకెళ్ళి ఎక్కడైతే శాండ్ లేని ప్రాంతాల్లో పెట్టి వాళ్ళకి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి మొన్న కూడా చూసాం, విశాఖపట్నం ఏదైతే సమ్మిట్ జరిగిందో ఇవాళ రికార్డ్ స్థాయిలో దాదాపు 13.5 లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయంటే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముఖ్యంగా యువ నాయకుడు నారా లోకేష్ గారు తీసుకొచ్చినటువంటి కొన్ని పాలసీస్ గత 5 సంవత్సరాలు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్లు తరిమేశారు.
దానికి ఉదాహరణే ఎమరాన్ బ్యాటరీ కానీ, లూలు సంస్థ కానీ దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో 14-19లో మేము ఉన్నప్పుడు వచ్చినటువంటి అనేక ఒప్పందాల్ని ప్రారంభించినటువంటి పరిశ్రమలు మూతపడేసాయి. మళ్ళీ ఇవాళ ఒక నమ్మకాన్ని క్రియేట్ చేశాం. ఆ నమ్మకమే ఈరోజు అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఏర్పాటు చేస్తూ ఉందంటే ఈ ప్రభుత్వం మీద వచ్చినటువంటి నమ్మకం. ఇవాళ 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయంటే ప్రభుత్వం తీసుకున్నటువంటి అనేక పాలసీలు, ఇండస్ట్రీస్ పాలసీ, డ్రోన్ పాలసీ, ఇలా రకరకాల 25 పాలసీస్ తీసుకున్నాం. అవి కాకుండా కొన్ని రిఫార్మ్స్ చేశాం. చట్టాల్లో కూడా కొన్ని నిబంధనలు తొలగించి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వల్లే ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి అనేది, వచ్చిన వాళ్ళకి ఇమ్మీడియట్గా వాళ్ళకి పర్మిషన్స్ రావడం, ఇవన్నీ చేయటం వల్ల పరిశ్రమలు ఇంత పెద్ద ఎత్తున వచ్చినాయి. ఇవన్నీ కూడా గ్రౌండింగ్ అయితే దగ్గర దగ్గర 17.5 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. అటు రాష్ట్ర ఆదాయమే కాకుండా యువతకి ఎంప్లాయ్మెంట్ రావడానికి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కృషి, మరి దానికి విశాఖపట్నం వేదిక అంత పెద్ద ఎత్తున జరగడం, ముఖ్యంగా ఈ జిల్లాలో కూడా చెప్తున్నారు దగ్గర దగ్గర 5,000 కోట్ల రూపాయలు ఈ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్రకాశం జిల్లాలో మరి ఏదైతే రెన్యూబుల్ ఎనర్జీలో కానీ కంప్రెస్డ్ గ్యాస్ కానీ ఇలాంటి ప్రాజెక్ట్స్ అన్ని కూడా ఈ జిల్లాలో కూడా పెద్ద ఎత్తున రాబోతా ఉన్నాయి. అగ్రి ప్రోడక్ట్స్ రాబోతా ఉన్నాయి. ఇవన్నీ కూడా రాష్ట్ర ముఖ చిత్రాన్నే మార్చబోతా ఉన్నాయి. దీనికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ మరొకసారి డిపార్ట్మెంట్ మనస్ఫూర్తిగా అభినందనలు.
మైన్ నుంచి వచ్చినటువంటి దానికి ఎవరైతే ఇప్పుడు వీళ్ళు ప్రొడక్ట్ చేసిన తర్వాత ప్రొడక్షన్లో ఫైనల్లో వచ్చినటువంటి ప్రొడక్ట్ కూడా వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవాలి. దాంట్లో ఈ జిఎస్టీకి సంబంధించి ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, దాని మీద డిస్కస్ చేసాం. త్వరలోనే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోతుంది, దాని గురించి పెద్ద ఇబ్బంది లేదు. ఇప్పుడు మీరు ఏదైతే కాంక్రీట్ గురించి చెప్పారో కాంక్రీట్ కూడా ఒకసారి నేను స్టడీ చేసి, ఎందుకంటే బిల్డింగ్ ప్లాన్ అప్రూవల్ అప్పుడే దానికి సంబంధించినంత కూడా కలెక్షన్ వాళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చేస్తారు. అదేదో ఉంటే నేను ఒకసారి ఎంక్వైరీ చేస్తాను.
రాయల్టీని ప్రైవేట్ పరం చేయడాన్ని మీరు సమర్థిస్తున్నారా? ఇది కరెక్ట్ అయిన ఏ దేశంలో లేని పద్ధతి ఇది.
అది ఇప్పుడు ఇది ప్రభుత్వ ఆదాయం, ప్రతిదీ కూడా ఆన్లైన్లో పర్మిట్స్ కానీ ఏదైనా కూడా ఆన్లైన్లో ఇస్తాము.
దీనివల్ల నేను చెప్పేది అంటే
ఆన్లైన్లో దాన్ని కలెక్ట్ చేసే బాధ్యత మటు వాళ్ళు చేస్తారు అంతే. వాళ్ళకి ఇందులో డిపార్ట్మెంట్తో ఇన్వాల్వ్మెంట్ లేదు.
సార్, గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఈ ప్రభుత్వం అమలు పరచడానికి కారణం ఏంటి?
జస్ట్ ఓన్లీ కొన్ని కారణాల వల్ల చేయాల్సిన పరిస్థితి వస్తుంది.
లేదు కదా సార్, వైసీపీ గవర్నమెంట్లో వాళ్ళు సీనరేజ్ ప్రైవేట్ పరం చేయలేదు కదా.
అది వైసీపీ అట్లా కాదు, మేము ఫ్రెండ్లీ గవర్నమెంట్ ఇది. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు డెఫినెట్గా కూర్చోబెట్టి మాట్లాడతాము. కొద్దిగా కలెక్షన్స్ గతంలో కొన్ని లీకేజెస్ ఉన్నాయి, అవన్నీ కరెక్ట్ చేయడానికి కొంత మేము కరెక్ట్ చేస్తాం.
ఇతర జిల్లాల్లో ప్రస్తుతం అమలు అవుతున్నది ప్రకాశం జిల్లాలో మొన్నటి నుంచి అమలు ఇతర జిల్లాల్లో అమలు.
అది చెప్పండి మరి మీరు ఏ పేపర్ అయినా.
ఏముంది?
అక్కడ అన్ని ఫ్యాక్టరీలు మూసేసుకోవడం చాలా ఇబ్బందులు జరిగినాయి, మీరు దృష్టికి వచ్చే ఉంటుంది.
500 బట్టి 1000
అలాంటి పరిస్థితి లేకుండా ఆదుకోమని.
డెఫినెట్గా మొన్న అందుకనే అందరినీ మేము కూర్చున్నాం, గౌరవ మంత్రి గారు అలాగే గౌరవ గతంలో వాళ్ళు చేసినటువంటి స్కామ్ అంతా కూడా బయటికి తీస్తున్నాం.
500 అమ్మే మట్టి 1000 అమ్ముతుంది సార్ ఇప్పుడు. 500 గ్రావెల్ 1000 రూపాయలు అమ్ముతున్నారు.
కీలకమైనటువంటి వ్యక్తుల్ని అరెస్టులు జరుగుతున్నాయి. ప్రజల్ని డైవర్ట్ చేయడం కోసం ఒక ప్రభుత్వం మీద బురద చల్లే కార్యక్రమంలో భాగంగానే ఏదైతే మొన్న మన అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి సంఘటన కానీ, అలాగే కృష్ణా జిల్లా ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో జరిగినటువంటి సంఘటన కానీ కేవలం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని కార్యక్రమం చేశారు. మొత్తం కూడా బయటకు వచ్చింది. వచ్చిన మీదట ఇప్పుడు దానికి సిట్ వేసాం, సిట్ ఎంక్వైరీ జరుగుతుంది. సిట్ ఎంక్వైరీలో వాళ్ళని అరెస్ట్ చేసి నిన్న కస్టడీకి తీసుకుని వాళ్ళ నుంచి మొత్తం కూడా తీసుకున్నాం. ఇందులో ఎవరు ఎంతటి వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా సరే ఉపేక్షించే సమస్య లేదు. అందుకనే ఇప్పుడు మేము బార్కోడ్ స్కానింగ్ పెట్టాం. ఎక్కడా కూడా ఎంతవరకు ఒక్కటి కూడా ఎక్కడా కూడా ఇల్సిట్ లిక్కర్ షాపులు ఉందనేది ఎక్కడా కూడా ట్రేస్ కాలేదు. ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా చేయాలని ప్రయత్నం చేశారు. డెఫినెట్గా సిట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత అందరినీ అరెస్ట్ చేయడం.
సార్ మనం డెబిట్ పెట్టుకోవాలి సార్, ఇట్లా కాదు లేదంటే టైం అయిపోద్ది. ఇప్పుడు
ఎక్కడా కూడా ఇబ్బంది లేదండి. బార్కోడ్
అసోసియేషన్ వాళ్ళు ఇప్పుడు
ఫోన్లో మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. లేదు, ఇంతవరకు మాకు ఎక్కడ రాలేదు, ఇప్పుడు మీరే చెప్తున్నారు. ఎందుకంటే దానికి ఒక యాప్ ఇచ్చాము. ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని స్కాన్ చేసుకున్నట్టయితే ఏ షాప్ నుంచి అమ్మారు, ఎక్కడి నుంచి ఇది ప్రొడక్షన్ అయింది, ఏ డిస్టిలరీ నుంచి వచ్చింది, ఏ టైంలో అయింది కూడా మొత్తం డీటెయిల్ మీకు వచ్చేస్తుంది. మీ అది టెక్నికల్ ప్రాబ్లం ఉంటే చెప్పండి, చేయగలరు.
కల్తీ విషయంలో వైవీ సుబ్బారెడ్డి ఆల్రెడీ 2014 నుంచే కల్తీ జరుగుతుంది, ఇప్పుడు జరగలేదు. తన గవర్నమెంట్ జరగలేదని కాబట్టి ఆరోపణ చేస్తున్నారు.
అందుకనే ఇప్పుడు తెలుస్తున్నాయి కదా, వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి కదా. పరకామణి కానీ ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి డెఫినెట్గా.
కనిగిరి కావచ్చు, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెకొరవ, ఈ ప్రాంతాలన్నీ ఉన్నటువంటి మన ఉమ్మడి జిల్లాకి గ్రానైట్కి మంచి కేంద్రంగా ఉన్నటువంటి ఈ ప్రాంతాల్లో ఒక ఆఫీస్ సొంత పనులు ఏర్పాటు చేసుకోవడం చాలా శుభపరిణామం. అదేవిధంగా ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండే విధంగా మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా మంచిది. కొంతమంది కార్యక్రమం మొదలు కాకుండానే విషం చెప్పే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ ఎటువంటి అపోహలు పొందాల్సిన పని లేదు. ఇక్కడ ఉన్నటువంటి పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళకి అధికారులు అందుబాటులో ఉండాలని ఒక లక్ష్యంతో ఈజీ యాక్సెసిబిలిటీ ఉండాలనే నిర్మాణం నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
వేస్ట్ తీనోడు కూడా ఉన్నాడు. ఇంకా ముందు.
రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒక కార్యాలయాన్ని ఈరోజు ఇక్కడ పనులు స్టార్ట్ చేసుకుంటున్నాం. గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి కృషితో ఇక్కడ దాదాపు 20 సెంట్లు భూమి కేటాయింపు చేయటమే కాకుండా జిల్లా కలెక్టర్ గారు కూడా అడ్మినిస్ట్రేటివ్ క్యాంపస్ కింద 2,14,00,000 వారు ఇవ్వడం కూడా చాలా శుభప్రదం. మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ గౌరవనీయులు పెద్దలు పార్లమెంట్ సభ్యులు మాగంటి శ్రీనివాసరెడ్డి గారు.
20 సెంట్లలో ఒక మంచి బిల్డింగు, మైన్స్ బిల్డింగ్ ఇక్కడ పెట్టుకోవటం, దీని ఆదర్శంగా రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా రాబోయే రోజుల్లో మైన్స్ ఆఫీసులు తొందరలో వస్తాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను ఒకటే కాంట్రాక్టర్లు కానీ అదేవిధంగా మైన్స్ మన వాళ్ళకు కూడా క్వాలిటీగా కట్టండి. క్వాలిటీగా ఏదో గవర్నమెంట్ బిల్డింగ్ మనం కట్టాం, ఏదో చేసామంటే చేసేది కాకుండా ఇక్కడ కట్టే బిల్డింగ్ 1 ఇయర్లో కంప్లీట్ అయింది కాబట్టి 20 సెంట్లో మంచి బిల్డింగ్ని ఇక్కడ మనం కట్టుకుంటున్నాం కాబట్టి దాన్ని ఒక క్వాలిటీగా ఈ బిల్డింగ్ ఒక ఆదర్శంగా అందరికీ ఉండే విధంగా దానికి మంచి ఇంజనీర్ ప్లాన్ తోటి క్వాలిటీగా కాంట్రాక్టర్ కూడా అబ్జర్వ్ చేస్తూ బాగా కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నా. కాబట్టి అందరూ కూడా ఎవరైతే దానికి మనకు కావాల్సిన మైన్స్కి సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడ ఉండి అడ్మినిస్ట్రేషన్ చేసేటట్టుగా కూడా అందరూ ఉన్నారు కాబట్టి అవసరమైతే ఫ్లోరింగ్ కానీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళ గ్రానైట్ క్వారీ వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకొని కట్టేది ఒక క్వాలిటీగా కట్టుకొని బాగా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. దానికి ఈరోజు మనం ముహూర్తం పెట్టుకొని రోజు చేసి అందరూ రావటం, అందరి సమక్షంలో ఈరోజు భూమి పూజ చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పేసి తెలియజేస్తూ వచ్చిన పెద్దలందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక మంచి కార్యక్రమాన్ని ప్రప్రథమంగా ప్రకాశం జిల్లాలో కూడా దీనిని ప్రారంభం చేయటం అని అంటే మైన్స్ శాఖకి చాలా ఆదాయం అనేది ఉన్నప్పుడు కూడా ప్రత్యేకంగా ప్రకాశం జిల్లాలో ఉన్న ఆదాయం అనేది సంవత్సరానికి 500 నుంచి 600 కోట్ల రూపాయలు రావటం అనేటప్పుడు ఒక దాదాపు ఒక 20 సెంట్ల స్థలంలో 2.5 కోట్ల రూపాయల్లో కూడా ఒక మంచి ఆఫీసు నిర్మాణం చేసుకోవటం అనేది ప్రత్యేకంగా మన మంత్రి గారిని కూడా అభినందిస్తూ, మంత్రి గారు కొల్లు రవీంద్ర గారు ఇప్పుడే చెప్పారు, అన్ని జిల్లాల్లో కూడా ఇటువంటి ఆఫీసులు కూడా మనం కట్టుదామని చెప్పని, అందుకు ప్రత్యేకంగా వారిని కూడా అభినందిస్తూ, ప్రకాశం జిల్లా అంటేనే తెలుసు అందరికి కూడా బ్లాక్ గెలాక్సీ. ఆ గెలాక్సీలో ఉన్న రెవెన్యూస్ ఆ విధంగా కూడా డెవలప్ కావాలని కూడా ఇక్కడ ఉన్న గ్రానైట్ వ్యాపారస్తులందరికీ కూడా మరొకసారి ప్రభుత్వం తరఫున మీకు ఎప్పుడు కూడా మీతోనే ఉంటుంది, మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకొని మీకు వ్యాపారంలో ప్రోత్సహించేటట్టుగా కూడా ఈ ప్రభుత్వం ఉన్నది. అందుకు ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వారి లక్ష్యం ఏంటంటే ఎప్పుడు ఇండస్ట్రియలిస్ట్ని కూడా సపోర్ట్ చేసుకురావాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధి అనేది కావాలని కోరుకునే వ్యక్తి కాబట్టి అందువల్ల ఈ రోజు జరుగుతున్న కార్యక్రమాన్ని సంతోషంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై.